Hi అండి, Mushroom curry కోసం ముందుగా ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని స్పైసెస్ వేసుకొని చిటపటమన్న తర్వాత రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు వేసి అవి మగ్గినంత వరకు ఉంచండి. Mushrooms బాగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోండి. టమాటా బాగా స్మాష్ అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, కొద్ది మసాలా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో Mushrooms వేసుకొని మష్రూమ్స్కి మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వస్తుందండి. ఆ వాటర్ కూడా బాగా ఇంకిపోయినంత వరకు బాగా ఫ్రై చేసుకొని కొద్దిగా వాటర్ పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకోండి. ఇది బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవడమేనండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Thank you for watching.